చూసే ప్రాపర్టీ సిక్స్టీన్ ఎకర్స్ అండి. Only eighteen lakhs per acre చెప్పడం అని జరుగుతుంది. రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ముంబై హైవే నుంచి ఓన్లీ టూ కిలోమీటర్స్ అండి. దీనికి ఆనుకునే విలేజ్ కూడా ఉంటుంది. ఇంకా ఫారం నెంబర్ టెన్ కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఇంకా ఈ ప్రాపర్టీ వచ్చేసి హుమ్నాబాద్ తాలూకా, బీదర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. ఇంకా రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ఓకే, అలాగే ఎవరికన్నా కర్ణాటక స్టేట్లో ప్రాపర్టీస్ కావాలంటే మా నంబర్కి కాంటాక్ట్ డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. తక్కువ ధరలో ప్రాపర్టీస్ కావాలన్నా కూడా మా దగ్గర ఉన్నాయండి. ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ నుంచి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. కానీ ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే, అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయడం అని జరుగుతుందండి. ఓకే.